అమర్నాథ్గా సలేశ్వరం దేవాలయం పేరు పొందింది. ఈ గుడికి వెళ్ళాలంటే ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే. మరణించిన వారిని కూడా బ్రతికించగలిగే మహాశక్తి ఉన్న సంజీవని పర్వతము సలేశ్వరం గుడి. గుడి అంటే రోజు పూజలు, నైవేద్యాలు ఇవన్నీ రోజు మామూలే. కానీ ఈ సలేశ్వరంలో కేవలం ఐదు రోజులు మాత్రమే గుడి తెరిచి ఉంటుంది. ఈ ఐదు రోజులు దేవుడికి పూజలు చేసి గుడిని మూసేస్తారు. మళ్ళీ తెరిచేది ఏడాది తర్వాతే. ఎందుకంటే ఈ గుడికి వెళ్ళడం ఆషామాషి వ్యవహారం కాదు. అక్కడికి వెళ్ళాలంటే గుండెల్లో అరచేతి గుండెలు అరచేతిలో పట్టుకొని అడుగులు వేయవలసిందే. భక్తి ఒకటి ఉంటే సరిపోదు, గుండె ధైర్యం కూడా పుష్కలంగా ఉండాలి. ఈ గుడి శ్రీశ ఈ గుడి శ్రీశైలం దగ్గరలో ఒక యాత్రా స్థలము. సలేశ్వరం శ్రీశైలం దగ్గరలోని ఒక యాత్రా స్థలము. ఇది ప్రకృతి రమణీయాలతో అలరాలుతున్న అందమైన ప్రదేశము, చారిత్రక ప్రాముఖ్యత గల ప్రదేశము, ఆధ్యాత్మిక ప్రదేశము. ఇది శ్రీశైల అడవుల్లోని ఒక ఆదివాసీ యాత్రా స్థలము. శ్రీశైలానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సలేశ్వరము. అడవిలో నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల ప్రయాణం ఉంటుంది. ఇందులో ఇరవై కిలోమీటర్ల వాహన ప్రయాణం సాధ్యపడుతుంది. అక్కడ నుండి ఐదు కిలోమీటర్ల కాలినడక తప్పదు. ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. ఇక్కడ శంకరుడు లోయలో ఉన్న గుహల్లో దర్శనమిస్తాడు. ఇక్కడ సంవత్సరంలో నాలుగు రోజులు మాత్రమే ఈ అడవిలోకి అనుమతి ఉంటుంది. ఇక్కడ జలపాతానికి సందర్శకులు అందరూ ముగ్ధులు అవుతారు. సలేశ్వరం శ్రీశైలం దగ్గరలోనూ ఒక యాత్రా స్థలము. ఇది ప్రకృతి రమణీయాలతో అలరాలుతున్న అందమైన ప్రదేశము, చారిత్రక ప్రాముఖ్యత గల ప్రదేశము, ఆధ్యాత్మిక ప్రదేశము. ఇది శ్రీశైలం అడవిలోని ఒక ఆదిమవాసి యాత్ర స్థలము. ఇక్కడ ప్రతి రెండు ప్రతి సంవత్సరము జాతర జరుగుతుంది. ఈ జాతర ఉగాది వెళ్ళిన తర్వాత తొలి పౌర్ణమికి మొదలవుతుంది. కేవలం ఐదు రోజులు మాత్రమే గుడి తెరిచి ఉంటుంది. యాత్ర చేయాలంటే ధైర్యము, అదృష్టము రెండూ ఉండాలి. ఇది తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో నల్లమల్ల అడవులో ఉంది. హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే దారిలో నూట యాభై కిలోమీటర్ల రాయి నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఉన్నది. ప్రకృతి రమణీయాలతో అలరాలుతున్న దట్టమైన గుడి, ఎత్తైన కొండలు, పాలనూరులాగా జారవాలి జలపాతము, ప్రకృతి అందాలతో పాటు ఎంతో చారిత్రాత్మక నేపథ్యం కలిగిన స సలేశ్వర క్షేత్రం. ఈ క్షేత్ర విశేషాలు తెలుసుకుందాము. హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే మార్గంలో నూట యాభై కిలోమీటర్ల మైలురాయి దగ్గర పహరాబాద్ గేటు ఉంటుంది. అక్కడి నుండి ముప్పై కిలో ముప్పై రెండు కిలోమీటర్ల దట్టమైన అడవిలోకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి అనుమతితో వెళ్ళవచ్చు. పది కిలోమీటర్లు వెళ్ళగానే రోడ్డున ఎడమ పక్కన నిజాం కాలపు శిథిలావస్థలో ఉన్న భవనాలు కనిపిస్తాయి. నిజాం రాజు అక్కడి ప్రకృతి అందాలను, చల్లదనానికి ముగ్ధుడై వంద ఏండ్లకే వంద ఏండ్ల ముందే అక్కడ వేసవి విడిదిని నిర్మించాడు. అందుకే ఆ ప్రదేశాన్ని ఫలహాబాద్ అంటారు. అంటే అందమైన ప్రదేశం అని పేర్కొన్నది. అంది అంతకుముందు ఇక్కడ పులులు ఎక్కువగా సంచరించేవి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో టైగర్ ప్రాజెక్టు పేరున పులుల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి. సలేశ్వరానికి మూడు నడకదారులు ఉన్నాయి. ఒకటి మన్నూరు నుండి, రెండు లింగాల నుంచి కాలినడకగా వస్తున్న భక్తులు ఆలయాన్ని దర్శించుకుంటారు. మూడు బలనేరు మండల దావ నుంచి. సలేశ్వరం గుడి దట్టమైన అడవిలో ఉన్నందువల్ల అనాదిగా ఇక్కడ పూజారులు చెంచులే నిర్వహిస్తున్నారు. దేవాలయ నిర్వహణలో తమ బాధ్యతగానే భావిస్తారు. ఈ యాత్ర యాత్ర పదిహే ఈ యాత్ర పదిహేను రోజుల ముందు నుంచే ఏర్పాట్లలో నిమగ్నమవుతారు. స సలేశ్వరం జాతర సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుగుతుంది. చైత్ర పౌర్ణమికి రెండు రోజుల ముందు, రెండు రోజుల వెనుక, మొత్తం ఐదు రోజులు మాత్రమే జరుగుతుంది. సలేశ్వరం యాత్ర భక్తితో కూడుకున్న సాహస యాత్రే. దట్టమైన అడవిలో, ఎత్తైన కొండల్లో, ప్రకృతి అందాల మధ్య సాగుతుంది సలేశ్వరం యాత్ర. కాలినడకన వచ్చే భక్తులకు ప్రకృతి అందాలు అడుగడుగునా కట్టిపడేస్తాయి. భక్తులు వచ్చేటప్పుడు వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య, పోయేటప్పుడు పోతున్నాం పోతున్నాం లింగమయ్య అని చెప్పుకుంటూ వెళ్తుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులకు ఇంత కష్టతరమైన యాత్ర అయినా అక్కడ ప్రకృతి అందాలను, దేవుణ్ణి చూడగానే ఆ కష్టాలన్నీ ఇట్టే మర్చిపోతారు. సలేశ్వరం లింగమయ్యను లింగ లింగమయ్య అని పిలిస్తే తమకు తమకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి కోరికలున్నా ఇట్టే నెరవేరుతాయని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి తర్వాత వచ్చే యాత్ర కోసము భక్తులు ఎదురు చూస్తుంటారు. చుట్టుపక్కన ఉన్న చుట్టుపక్కన ఉన్న భక్తులు తమకు పండే పంటలను తీసుకొచ్చి లింగమయ్య దగ్గర పోసి మళ్ళీ తర్వాత వాటిని తీసుకొని ఇంట్లో నైవేద్యాలుగా వండుకుంటారు. అంటే తమ పంటల్ని చల్లగా చూడు లింగమయ్య అనుకు చెప్పుకుంటూ ఉంటారు. ఇరుకైన లోయల్లో జాగ్రత్తగా నడవాలి. కొన్ని చోట్ల కేవలం బెత్తడి దారి నుండి నడవలసి ఉంటుంది. అక్కడ నుండి జారితే కైలాసం చేరవలసిందే. మండు వేసవిలో జాలువారే జలపాతాలు ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. నీటి గుండాలు ఎంతో ఆకట్టుకుంటాయి. కష్టమైన ఇష్టంగా స సలేశ్వరాన్ని చేరుకొని భక్తులు మొక్కులను తీర్చుకుంటారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి, సలేశ్వరం లింగమయ్య స్వామి, లుండి మల్లన్న, ఉమామహేశ్వరం ఈ నాలుగు లింగాలు అందరికీ తెలిసినవే. ఐదో లింగం నల్లమల్ల అడవుల్లో ఎక్కడుందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. నల్లమలలో ఉన్న పలు క్షేత్రాలు ఆయా ప్రాంతాల్లో నివసించే చెంచులకే అధికారం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం చెంచుల ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతుంది. ఈ ఆలయానికి ఘనమైన చరిత్ర కలదు. పదమూడవ శతాబ్దంలోనే మల్లికార్జున పండితారాధ్య చరిత్ర శ్రీపర్వత క్షేత్రంలో సలేశ్వర క్షేత్ర విశేషాలు పాల్కురికి సోమనాథుడు వివరించాడు. సలేశ్వరం లింగమయ్యను మనసారా మొక్కితే ఎంతటి కష్టాలనైనా తీర్చగలే లింగమయ్య.